राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचर्ला। हमारे इस लॉज में AC rooms, deluxe rooms मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్తే, NHTV NEWS కి స్వాగతం. నా పేరు సిరి.
నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికారులతో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, గత టీఆర్ఎస్ ప్రభుత్వ రాక్షసి పాలనను ప్రజలు అంతమొందించారని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను వెలికి తీస్తామని మంత్రి అన్నారు. సోనియా గాంధీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ ప్రభుత్వం నెరవేర్చలేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అమరవీరుల ఆకాంక్షల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదర్శంగా, నిజాయితీగా ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని అన్నారు. ప్రజలకు నచ్చే విధంగా, మెచ్చే విధంగా కాంగ్రెస్ పాలన కొనసాగుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, ఇష్టరాజ్యంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంచినీటి కోసం 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, ఆ పథకం అంతంత మాత్రమే ఉందన్నారు. ఒక కుటుంబంలా అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పరిపాలన కొనసాగించాలని మంత్రి సూచించారు. మంచినీళ్లు, ఆరోగ్యం, ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ పైన సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను అమలు చేసినందుకు ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణరెడ్డి, రాజేష్ రెడ్డి, ఎంపీ పోతుగంటి రాములు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
గతంలో మంత్రిగా చేసినారు, అదేవిధంగా దీని మీద పనిచేసినటువంటిది ఈ 4 సంవత్సరాలు తప్పితే 4-5 సంవత్సరాలు. ముఖ్యంగా నీటి మీద ఇప్పటి వరకు కూడా సాగునీరు కోసం బాగా పనిచేసి ఇక్కడ నీళ్లు తీసుకొచ్చిన సందర్భం కూడా బాగుంది. అప్పుడు చేసినటువంటి పనులే తప్ప మళ్ళీ గతంలో 5 సంవత్సరాలలో పనులు కూడా కాలేదు. దాని మీద కూడా సపరేట్ గా మరొకసారి సమీక్ష జరుపుతాము ఈ సాగునీటి మీద అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా పెద్ద సబ్జెక్టు, రైతులకు సంబంధించినటువంటిది. ఇక్కడ అందరి అంటే వలసలు పోకుండా ఉండాలి, ఆగాలంటే చేయాల్సినటువంటి పనులను వారు ఆ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కూడా పెడతామని చెప్పి చెప్పినారు. మిగతా డిపార్ట్మెంట్స్ మీద వారికి పూర్తిగా అవగాహన ఉండి బ్రహ్మాండంగా ఎలా పని చేయాలని చెప్పి చెప్పినారు. ఇంకా 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీటి సమస్యలు తీర్చడానికి వచ్చినామని చెప్పి చెప్పినారు. ఈ రోజు కూడా అంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఈ మిషన్ భగీరథ ద్వారా ఇంకా నీళ్లు చాలా తండాలకు కానీ గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎవరి బాధ్యత తీసుకోకుండా వదిలిపెట్టినటువంటి సందర్భం ఉంది.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అందరం కూడా కష్టపడి పనిచేశాము, పండితుల నుంచి పామరుల వరకు. మనం కోరుకున్నది ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు.
ఈ నీళ్లు, నిధులు, నియామకాలను గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా నెరవేర్చబడలేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం మొత్తం కూడా అందరూ కూడా కోరుకున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం కొనసాగుతుంది, నీళ్లు, నిధులు, నియామకాలు కొదవ ఉండదు అని చెప్పేసి ఇవాళ శ్రీమతి సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన, మల్లికార్జున ఖర్గే గారి పైన, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి పైన, సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారి పైన అపారమైన నమ్మకంతో ఇవాళ భారీ మెజార్టీతో గెలిపించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటుగా నాగర్ కర్నూలు జిల్లా, అదేవిధంగా అన్ని నియోజకవర్గ జిల్లాలో ఉన్న ప్రజానికానికి అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా వచ్చింది ఏమిటంటే స్వతంత్రం వచ్చింది, భయం పోయింది. ప్రజలు కోరుకున్నది ఏంటంటే భయభ్రాంతులకు స్వేచ్ఛ వాయువు లేకుండా ఒత్తిడితోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం పోవాలని కోరుకున్నారు. ఇవాళ ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం వల్ల ప్రజలందరూ కూడా చాలా మంది ఒక ఒత్తిడి నుంచి బయటపడ్డారు. అన్నిటి మించి మా మంత్రివర్యులు చెప్పినట్టుగా ముఖ్యంగా ప్రజా సంక్షేమం, అభివృద్ధి పైన కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. అన్నిటి మించి మనకు ఉన్నటువంటి నిధులు, నీళ్లు, నియామకాలు ఏవైతే అవన్నీ ఫుల్ఫిల్ చేసి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో మరి మంత్రి గారి ఆధ్వర్యంలో మేము ఎమ్మెల్యేలు అందరం కూడా పనిచేసి అందరికీ అందుబాటులో ఉండి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ అన్నిటి మించి ప్రజాపాలన, ఈ ప్రభుత్వం ఏంటంటే పీపుల్స్ గవర్నమెంట్, ప్రజల ప్రభుత్వం. కాబట్టి ప్రజల ప్రభుత్వం ఇప్పటికే నిరూపణ చేయడం జరిగింది. వచ్చిన 48 గంటల్లోనే 6 గ్యారంటీ కార్డు ఏదైతే ఉందో దాంట్లో రెండు అంశాలు, ఒకటి ఉచిత బస్ ప్రయాణం కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ 2 లక్షల నుంచి 10 లక్షలు పెంచడం కానీ అమల్లోకి తెచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ఇవాళ ప్రజాపాలన అనేది గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. అది 6వ తారీఖు వరకు ఉంది. ఇక అవసరం అనుకుంటే ఎక్కడైనా ఇన్కంప్లీట్ ఉంటే మంత్రి గారితో పాటు మేమందరం పోయి కూడా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి ఇంకా దాన్ని పొడిగించడానికి కోసం కూడా ట్రై చేస్తాం. ముఖ్యంగా ఇవాళ మీకు అందరికీ ఒకటే మనం చేయడం ఏంటంటే, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా ఇవాళ ఇచ్చిన మెసేజ్ ఏమిటంటే మంత్రి గారు అఫీషియల్స్ అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కోఆర్డినేషన్ తో పనిచేస్తే మనం ప్రజలకు మంచి ఒక పరిపాలన అందిస్తామని చెప్పేసి ఇవాళ ఆ మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం
పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఇంకో డిపార్ట్మెంట్ అయినా ప్రజలు మెచ్చే విధంగా, నచ్చే విధంగా ఉండాలి. గత పరిపాలనలో చాలా అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఇష్టారాజ్యంగా చేసి ప్రజలను భయభ్రాంతులకు గురించిన సందర్భం చాలా ఉన్నాయి.
కాబట్టి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ప్రమాణ స్వీకార సందర్భంలో, కలెక్టర్ల సమావేశంలో, వివిధ సందర్భాల్లో ప్రభుత్వ ఆలోచనను స్పష్టంగా వివరించి చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా అందరూ మెసులుకోవాలి చెప్పని, మీరు మేము భేదం కాదు, అందరూ ఒకటే, ఒక కుటుంబంలాగా ఈ యొక్క ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల స్పందించే ఆలోచన ఉండాలి. ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఎప్పుడు నిద్రపోదు, గవర్నమెంట్ నెవర్ స్లీప్స్. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మంచినీటి పైన, అట్లాగే ఆరోగ్య డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ పైన, అట్లాగే ఎస్సీ తర్వాత ఎస్టీ వెల్ఫేర్ పైన ఇంకా కొన్ని అంశాల పట్ల సమీక్ష చేయడం జరిగింది. ఇప్పుడు అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినాం. సమీక్షకు వచ్చిన సందర్భంలో బుక్లెట్స్ ఇవ్వడం కాదు, సమీక్ష కంటే 4 రోజుల ముందే, వారం రోజుల ముందే వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అడ్వాన్స్గా సర్క్యులేట్ చేసి సంబంధిత ప్రజాప్రతినిధులు కావచ్చు, శాసన మండలి కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్స్ కావచ్చు, అందరూ ముందే అందించి డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుని పూర్తిగా ఇన్డెప్త్ స్టడీ చేసి సమీక్ష చేసే కార్యక్రమం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మేము గమనించింది ఈ రోజున మంచినీటికి సంబంధించి.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.